హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి, ఇంకా నేను త్రీ డేస్ నుంచి వీడియోస్ చేయట్లేదు కదా, నాకు ఫేవర్ అండి, అసలు బాగాలేదన్నమాట. ఇంకా అందుకే నేను ఇంకా అసలు వీడియోస్ తీయలేకపోయాను. ఇంక ఈ రోజైతే కొంచెం పర్వాలేదు. ఇప్పుడైతే నేను ఇంకా రొయ్యల కర్రీ చేద్దామని ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా దానికోసమని ఇంకా రొయ్యలు అయితే వాళ్ళు రప్పించుకున్నాను. ఎందుకంటే నేను మొన్న నుంచే రొయ్యలు తిందాం అని అనిపించింది, కానీ ఈ త్రీ డేస్ ఏంటంటే ఫీవర్ వలన నేను అసలు ఏమీ తినలేకపోయాను అనమాట. నాకు అసలు నోటికి ఏమీ తినబుద్ధి కాలేదు. అందుకని నాకు రొయ్యలు తినాలనిపిస్తుంది కదా అని చెప్పేసి, పోనీ ఈ రోజన్నా రొయ్యలు వండుకుంటే పోనీ ఏమన్నా అన్నం తింటానేమో అని చెప్పేసి ఈ రోజైతే ఇంకా రొయ్యలు రప్పించుకుని ఇంకా రొయ్యలు గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దాని దానికోసం ముందుగా ఈ రొయ్యలు శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసేసి శుభ్రంగా కలిపేసి అయితే ఒక నాలుగైదు సార్లు కడిగేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీ కోసం వచ్చి రెండు టమాటా, రెండు ఉల్లిపాయలు, ఇంకా అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, కొబ్బరి ఇవన్నీ ఇంకా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఇప్పుడు అందులో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఇంక అందులో వచ్చేసి కొంచెం జీడిపప్పు అయితే వేస్తున్నాను. ఇంకా ఇంట అంటే రొయ్యలు గ్రేవీ కర్రీ కదా, కొంచెం ఇలా జీడిపప్పు, కొబ్బరి ఇవన్నీ వేసుకుంటే ఏంటంటే గ్రేవీగా చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంక అందుకని ఇప్పుడు ఇంక ఇవన్నీ ముందు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇంక అందులో అయితే నేను కొబ్బరి అయితే వేసేస్తున్నాను. ఇంక కొబ్బరి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా అది కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఓ పక్కన రైస్ కూడా పెట్టేశాను నేను. ఇంకా అసలు మీరు నమ్మరండి, త్రీ డేస్ నుంచి అసలు ఏమీ తినలేకపోయానమాట. ఇంకా నోరు చచ్చిపోయింది. ఇంకా అందుకని ఇంకా ఇంకా రొయ్యలు తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా పోనీ రొయ్యలన్నా వండుకుంటే ఏమన్నా తింటానేమో అని చెప్పేసి అయితే ఇవాళ ఇంకా కష్టపడైతే ఇంకా లేచి ఇంక ఇలా చేస్తున్నాను. ఇంకా అందులోనే ఇంకా ఉల్లిపాయ కూడా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ గ్రేవీ కర్రీకి వచ్చేసి ఇదే మెయిన్ మాట. ఇది చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చి రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను రెండు పండు మిరపకాయలు ఉంటే అవి వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అయినా పర్వాలేదు, ఇదైనా పర్వాలేదు, ఈ రెండు లేకపోయినా ఎండుమిర్చి వేసుకున్నా పర్వాలేదు. అందులోనే కొంచెం కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుని, కొంచెం పుదీనా కూడా ఉంటే పుదీనా వేసుకోవడం నా దగ్గర లేదు. ఎందుకంటే ఇలాంటి రొయ్యల కర్రీ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఇలాగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి వేసుకోవడం వల్ల ఏంటంటే నీచు స్మెల్ అది లేకుండా భలే బాగుంటుంది, చక్కగా మంచి స్మెల్ వస్తుంది కర్రీ వచ్చేసి. ఇంకా అందుకోసమని ఇంకా అవన్నీ వేసేసుకుని ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఒక రెండు టమాటా కూడా వేసేసి ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
నేను వీడియోస్ చేయట్లేదు ఏంటండి మళ్ళీ కామెంట్స్ పెట్టారండి. కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. నా వీడియో వీడియోస్ కోసం చూస్తున్నారు అనేసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈరోజు ఓపిక లేకపోయినా కూడా నా కోసం ప్లస్ వాళ్ళ కోసం కూడా లేచి నేనైతే కర్రీ అయితే చేస్తున్నాను. నాకు కూడా వీడియోస్ చేయట్లేదు కదా, ఒకలాగా బెంగగా అనిపించింది అనమాట. ప్రతిరోజు వీడియోస్ పెడతాను, ఈరోజు ఏంటి ఇలా వీడియో పెట్టట్లేదు, ఒంట్లో బాగోక వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏంటి తను వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటారో లేదో అని అనుకున్నాను. కానీ అలానే వాళ్ళు ఫీల్ అయ్యి నాకు కామెంట్ పెట్టారు. ఇద్దరు మాత్రం నన్ను ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటారండి. పాపం నా వీడియోస్ చూస్తారు, కామెంట్స్ పెడతా ఉంటారు. ఇంకా వాళ్ళ కోసమైతే ఇంక ఈరోజైతే ఇంక నేను లేచి ఇంక ఇలా అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, ఇది మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎందుకంటే వేడివేడిగా చెయ్యను, మిక్సీ జార్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఇది కొంచెం చల్లారనిద్దాం. ఇంతలోగా ఆ ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసేసి అందులో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి ఇంకా రొయ్యలు ఫ్రై చేసేసుకుందాం. ఇది కొంచెం చల్లారనిద్దాం. అక్కడ బయట హాల్లో పెట్టమంటున్నాను, ఫ్యాన్ కింద పెట్టమంటున్నాను నేను. అది చల్లారిలోగా ఏంటంటే టైం వేస్ట్ చేయకుండా అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసేసుకుని కొంచెం పసుపు ఉప్పు వేసేసుకుని రొయ్యలు అయితే ఇంక అందులో వేసి ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. కూర వచ్చేసి భలే బాగుంటుందండి, గ్రేవీ గ్రేవీగా. కొంచెం తక్కువ రొయ్యలు ఉన్నా కూడా ఇలా గ్రేవీ కర్రీ చేసుకుంటే ఇంక అందరికీ సరిపోతుంది అన్నమాట. ఎందుకంటే మనం రొయ్యల కర్రీ చేస్తాం కానీ అది ఎక్కువగా ఉండవు కదా, తక్కువ అవుతాయి రొయ్యలు కదా. అలాంటినప్పుడు ఇలా గ్రేవీ కర్రీ చేసేసుకోండి, భలే అందరికీ ఇంట్లో అందరికీ సరిపోతుంది. ఒక రెండు రొయ్యలు వేసుకున్నామా, గ్రేవీ వేసుకుని తిన్నామా, సూపర్గా ఉంటుంది అన్నమాట ఇది. ఇది పులావ్కి, బిర్యానీకి, ఇంకా అన్నిటికీ ఇంకా చాలా బాగుంటుంది ఇది వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా రొయ్యల్లో వాటర్ అంతా బయటకు వచ్చే వరకు మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. అసలు నా గొంతు అయితే ఇంక రావట్లేదు అనమాట, ఎందుకంటే అంత ఫీవర్ వచ్చేసింది, ఒళ్ళు నొప్పులు అసలు. ఇంకా దానికి తగ్గట్టు దగ్గు ఎక్కువ వచ్చేస్తుంది అన్నమాట నాకు, గొంతు నొప్పి మాట నాకు. ఇంకా సరేలే ఇంక ఇవన్నీ బాగానే అవింది. ఏంటంటే నాకు జలుబు అయితే చేయలేదండి, జలుబు చేయకుండా ఇవన్నీ వచ్చేసినాయి. ఇవన్నీ ఇప్పుడు తగ్గింది అని అనుకునేలోగా ఈ రోజైతే జలుబు చేసింది నాకు. నాకేదో కొత్తగా అనిపించింది, ఇలా కూడా వస్తుందా అని. ఇప్పుడు ఇందాక మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందులోనే ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ ఇవన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకుని పెట్టేసుకోవాలి.
ఇంక ఇవన్నీ అయిన తర్వాత జలుబు వచ్చిందండి. ఇప్పుడు జలుబు వచ్చింది నాకు. అసలు ఫస్ట్ ఎవరికన్నా ముందు జలుబు చేసి దాని తర్వాత ఇవన్నీ వస్తాయి. నాకు ముందు అవన్నీ చేసి లాస్ట్ ఈరోజు వచ్చి జలుబు చేసింది. ఇది ఒకసారి వేసేసిన తర్వాత అలా కింద మీద కొంచెం అలా చేసేసేయండి. ఎందుకంటే మనం మిక్సీ చేసినప్పుడు ఏ మాత్రం మిస్ అయినా ఆ మూత ఊ మూత ఊడిపోయినా మనకు కారం అనేది డైరెక్ట్గా మనకు ఆ ఘాటు అవంతా బయటకు వచ్చేస్తుంది. అందుకని కొంచెం అలా అలాగా పైకి కిందకి చేసినట్లయితే ఆ కారం మసాలా అన్నీ కొంచెం ఆ ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసిపోతుంది. ఈజీగా మెత్తగా అవ్వడానికి కొంచెం అవకాశం ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆవిడకి ఇలాగే పాపం ఏదో చేస్తుంటే ఆ మూత ఓపెన్ అయిపోయి ఆ కారం అంతా కంట్లో పడిపోయి తనకి కళ్ళు పోయినాయండి. అందుకని నేను చెప్తున్నాను అనమాట. మనం ఇలాంటి చిన్న చిన్నవి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ మిక్సీ చేసేటప్పుడు అది ఆ మూత మనం అలాగ ఆన్ చేసేసి మనం అది ఆన్లో ఉండగానే మనం వేరే పని చూసుకుంటాం. అలా ఎప్పుడు చెయ్యొద్దండి. దగ్గరుండి మూత అది టైట్గా పట్టుకుని అయితేనే మిక్సీ మనం చేసుకోవాలి. కొంచెం ఇలాంటివన్నీ మనమే చూసుకోవాలన్నమాట. ఇక్కడ పేస్ట్ చేసేసుకున్నాం కదా, ఈ పేస్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ రొయ్యలు చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఆ పేస్ట్ వచ్చేసి ఇప్పుడు ఆ రొయ్యల్లో వేసేసుకోవాలన్నమాట. వేసుకుని మనం ఇవన్నీ ఆల్రెడీ బాగా ఫ్రై చేసేసినాయే కనుక ఇప్పుడు ఏం అంత ఫ్రై చేయవలసిన అవసరం లేదు. ఒక రెండు మూడు నిమిషాలు అలా ఫ్రై చేసేసి ఫ్రై చేసేస్తే సరిపోతుంది. ఇందులో మనం అన్నీ వేసేసాం కనుక మళ్ళీ మనం ఎక్స్ట్రాగా ఏమీ వేయక్కర్లేదు. కొంచెం కారం తక్కువైనా కొంచెం ఉప్పు తక్కువైనా వేసుకోండి, చూసుకుని వేసుకోండి. మిగతా అన్నీ మనకి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకుని చక్కగా మరగనివ్వాలి. ఇది రొయ్యల గ్రేవీ కర్రీ కదా, కొంచెం ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం కొబ్బరి జీడిపప్పు అన్నీ వేసాం కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు ఎంత గ్రేవీ వచ్చిందో మనకి. రొయ్యలు తక్కువ ఉన్నా కూడా గ్రేవీ ఎక్కువగా ఇలా చేసేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి చక్కగా ఉడకనిద్దాం. మూత పెట్టేసి అలా సిమ్లో ఉంచేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనిద్దామండి. చక్కగా నెమ్మదిగా ఉడికితే టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం హైలో పెట్టేసినా అది అడుగు పట్టేస్తుంది. ఇక్కడ చూసారా మనకి ఎంత గ్రేవీ కావాలో అంత చూసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుని స్టవ్ ఆపేసుకుంటే చూసారా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా పైన వచ్చేసి ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఇంతేనండి, ఇంకా మనకి రొయ్యల గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఈ రోజైతే ఇంక ఇలా ఓపిక చేసుకుని అయితే ఇంక రొయ్యల కర్రీ నాకు తినాలనిపించిందని నేనైతే ఇలా చేసుకున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి నేను ఇలాగా కూర వండడం మళ్ళీ నేను తిని చూపించడం నా సబ్స్క్రైబర్స్కి చాలా ఇష్టం కనుక నేను మళ్ళీ తిని చూపిస్తున్నాను. అన్నీ కరెక్ట్గా ఉందా లేదా, నా నోటికి రుచి తెలుస్తుందా లేదా కూడా చూసేద్దాం. అయితే అన్నీ వేడివేడిగా, రైస్ వేడిగా ఉంది, కర్రీ కూడా వేడిగా ఉంది కదా. ఇంకైతే నేను టేస్ట్ అయితే చూస్తున్నాను. త్రీ డేస్ నుంచి ఏం తినలేదండి, ఏం తినబుద్ధి కావట్లేదు. ఇదన్నా నోటికి ఎలా ఉంటుందో చూద్దాం.
ఇంక ఇక్కడైతే ఇంక తింటే ఉందండి, నోటికైతే టేస్ట్ బాగా తెలుస్తుంది. కారం కారంగా మసాలా ఇవన్నీ బాగా తెలుస్తున్నాయి అన్నమాట. సూపర్గా ఉందండి గ్రేవీ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు.